ఆశ్చర్యకరుడైన దేవునికి స్తోత్రములు. ఆయన కృపలో కాపాడబడుతున్న మీకు వందనములు. 2025 మే 30వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోహాను 16:33. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ప్రకృతి యొక్క సముద్రం ఉన్నంతకాలము తరంగాలు ఉంటాయి. లోకములో సాతానుడు ఉన్నంతకాలము శ్రమలు కూడా మనకుండడం జరగగలుగుతుంది. అయినను మన ప్రియ ప్రభు వీటన్నిటినీ కూడా జయించి ఆయన మనకు జయ జీవితాన్ని ఇవ్వటానికి మన ఎడల ఆయన దయాసంకల్పం ఉన్నది అన్న విషయం మరిచిపోకూడదు. మన సమస్యలన్నిటికంటే ప్రభువే చాలా గొప్పవాడు. ఎవరైతే మనకు శ్రమలు కలిగించుచు మనను బాధ పెడుతుంటున్నారో వారికంటే మన దేవుడు గొప్పవాడు. లోకములో ఉన్నవాడైనటువంటి సాతానుని కంటే మన దేవుడు గొప్పవాడు. అందుకే ఆయన లోకాన్ని, లోకాధికారి అయినటువంటి వానిని జయించి ఉంటున్నాడు. మన దేవుడు శ్రమలను జయించువాడు. మన యొక్క జీవితంలో మన పక్షాన ఉండి వాటన్నిటి నుంచి కూడా తగిన సమయం వచ్చినప్పుడు విడుదల కలిగించేటువంటి దేవుడు. యేసుక్రీస్తు శరీరధారిగా లోకములో ఉన్నప్పుడు పరిసయ్యులు, సద్దుకయులు, శాస్త్రులు ఎన్నో విధాలుగా ఆయన మీద నేరాన్ని మోపి హింసించి ఎన్నో శ్రమలు పెట్టగలిగారు. అయినను వాటన్నిటి మీద దేవుడు విజయాన్ని చూస్తూ వాటన్నిటిని కూడా దేవుడు దాటుకుంటూ రాగలిగాడు. ఈరోజు ఆయన కుమార్తెగా, ఆయన కుమారుడుగా దేవుడు నీకిచ్చే వాగ్దానం హెబ్రీ 2:18లో తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు అని మనం హెబ్రీ 2:18లో చూడగలం. నిజమే, జీవితంలో శ్రమలు, కష్ట నష్టాలు మనం ఎదుర్కొన్నప్పుడు కేవలం దేవుని వైపు చూస్తూ ముందుకు సాగాలి. అప్పుడే పైనుండి దేవుని శక్తి మనకు రాగలుగుతుంది. ఆ శక్తి ఆధారాన్ని బట్టి మనము లోకములో నుండి వచ్చే శ్రమలన్నింటినీ కూడా మనము జయించవచ్చు. అందుకే లోకమును జయించిన విజయం మన విశ్వాసమే అని మొదటి యోహాను 5:4లో కూడా మనం చూడగలం. దేవుడు మన పక్షాన ఉండి ఆయన యుద్ధం చేస్తాడు. మన జీవితానికి అయినా విజయాన్ని ఇవ్వడం అనేది జరగగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని నమ్ముకున్నటువంటి మనం ఈ భూమి మీద ఏ విధమైన శ్రమ లేకుండా సుఖజీవితము మనము గడపాలని దేవుడు మనకెక్కడ వాగ్దానం చేయలేదు. మనము క్రైస్తవులైనందుకు తప్పనిసరిగా మనము శ్రమ పడాలి అని దేవుని యొక్క మాట. ఈ శ్రమ అనేది మనం పడడము ద్వారా దీని వలన మనకెంతో లాభం అనేది కూడా మనకుంటూ ఉన్నది. ప్రకృతికి సంబంధించినటువంటి ఒక సీతాకోక చిలుక మీరు చూడండి. అది తన గూటిలో నుండి బయట రావటానికి ఎంతో ప్రయాసపడుతూ ఉంటుంది. ఏదో మనం ఆ గూటి నుంచి అది బయట రావటానికి ఒకవేళ మనము గూటిని కోసి దానిని బయటికి రానివ్వగలిగితే ఏం జరుగుతుంది తెలుసా? సీతాకోక చిలుక ఎగరలేకపోతుంది. దాని దేహము బరువుగా ఉన్న కారణాన్ని బట్టి నేల పడిపోతుంది. చివరికి చీమలు దాన్ని లాక్కుని వెళ్ళిపోగలుగుతాయి. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, మనము ఇందులో అర్థం చేసుకోవలసినది, సీతాకోక చిలుక దాని గూటి నుండి బయటికి వచ్చుటకు కొన్ని గంటలు పోరాడుతుంది. అప్పుడే దాని కండరములు బలాన్ని పొందుతాయి. శరీరం సద్దుమణుగుతుంది. రెక్కలు శక్తివంతమైనవిగా మారగలుగుతాయి. అయితే దాని చుట్టూ ఎప్పుడైతే ఉన్నటువంటి గూటిని మనము తీసివేయడం జరుగుతుందో సులభముగా బయటికి వస్తుంది. కానీ బరువును బట్టి సీతాకోక చిలుక ఎగరలేకపోగలుగుతుంది. ఇది ప్రకృతిలో జరిగేటువంటి విషయం. హింసలు, శ్రమలు ఒక్కొక్కసారి మనలను చుట్టుకున్నప్పుడు ఆత్మలో మనము బలము కలిగినటువంటి వారుగా మనము కావటానికి ఎంతగానో ఈ శ్రమలు మనకు సహాయపడగలుగుతాయి. అంతరంగ పురుషునిలో పరలోకపు యొక్క శక్తిని ఎంతగానో నింపగలుగుతుంది ఈ బాధలు, హింసలు, శ్రమలు. ప్రభువునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని యొక్క బిడ్డలైన మన జీవితంలో నీకు శ్రమ వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, అవమానం వచ్చినప్పుడు, నిందలు నీ మీదికి వచ్చినప్పుడు, ఒకరి ద్వారా నీవు హింస పడేటప్పుడు ఒక్కొక్కసారి నీవు వాటిని భరించలేక ప్రభు దగ్గరికి వెళ్ళి నీ బాధనంతా కూడా కుమ్మరించినప్పుడు నీకు తెలియని రీతిగానే నీ అంతరంగములో పరలోకపు యొక్క శక్తి తప్పనిసరిగా నింపబడగలుగుతుంది. అది నీ మధ్యకు దిగి రావడం జరుగుతుంది.
దేవుని యొక్క శక్తి ఎప్పుడైతే నీ మీదికి దిగి రావడం జరుగుతుందో ఆ శక్తితోనే ధైర్యాన్ని తెచ్చుకుంటావు. ఆ శక్తితోనే ఆదరింపబడుతూ ముందుకు నువ్వు వెళ్ళడం అనేది జరగగలుగుతుంది. కాబట్టి సంభవించేటువంటి శ్రమలకు భయపడవద్దు. లోకములో నిన్నెవరు ప్రేమించని, ఎవరు ప్రేమించకపోని నిన్ను ప్రేమించే దేవుడు ఒకడు ఉన్నాడు. ఆయన భూమి మీద నీ ఉన్నంతకాలం ప్రేమిస్తాడు. నీ కలిగిన వారు ఎంతమంది ఉండినా, వారి ప్రేమను ఎంత ఎదురు చూచినా కేవలం కొన్ని గంటలే ఉండొచ్చు, రోజులే ఉండవచ్చు. అవి చివరికి పక్షి వలె ఎగిరిపోతుంది వారి ప్రేమ. అయితే నీవు నమ్మిన దేవుని ప్రేమ, ఆయన ఉన్నతమైన పిలుపు నీకు వచ్చేంత వరకు ఆయన ప్రేమ మాత్రం నీ మీద ఉంటుంది. ఆ ప్రేమ నీ దుఃఖములో, శ్రమలో, బాధలో నుండి దేవుని ప్రేమ తప్పించి నిన్నెంతగానో పరామర్శించి ఆదరణ ఇవ్వడం అనేది జరగగలుగుతుంది. ప్రభువునందు దేవుని యొక్క బిడ్డలైనటువంటి మీరు ధైర్యాన్ని కలిగిన వ్యక్తులుగా మనం ఉండాలి. అపవాదైనటువంటి సాతానుడు ఎంతగా మనల్ని ఇబ్బంది పాలు చేసినా నీ పక్షాన దేవుడు ఉన్నాడనే విషయం మర్చిపోవద్దు. శ్రమల ద్వారా వచ్చే ఆశీర్వాదం ఎంతో గొప్పది అన్న విషయం మర్చిపోవద్దు. దేవుడు నిన్ను ఎప్పుడూ మరవడు. దేవుడు ఎప్పుడు కూడా నీ చెంతనే ఉండి నీకిచ్చే మంచి ఆలోచనలతో దేవుడు నిన్ను ధైర్యపరుస్తున్నాడు. నువ్వు చదివే వాక్యము ద్వారా నువ్వెంతో ఆదరింపబడుతూ ఉంటున్నావు. నిన్ను ఆదరించి పరామర్శించేవి లోకంలో ఎన్నో ఉన్నాయి. వాటి వైపు చూస్తూ సాగిపో. పరమ తండ్రి అయిన మా దేవ, మీకు స్తోత్రాలు. ఈ మాటలు మీ బిడ్డలలో తండ్రి పదిలపరచబడని బిడ్డలకు నెమ్మది, సమాధానము, ఆదరణ, ధైర్యము, నిబ్బరమైన మనస్సు మీరివ్వండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.